హాయ్ హలో అండి. ఈరోజు నేను మా ఆయనతో కలిసి ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఎక్కడికో కాదండోయ్, మా ఇంటి పక్కన ఉన్న పొలం దగ్గరికే వెళ్తున్నాం. ఇది మా పొలమేనండి. అదిగో మా ట్రాక్టర్. ఈ రోజు మా పొలంలో డ్రమ్ సీడ్ వేస్తున్నారండి. అందుకోసమే నేను అది చూడడానికి వెళ్ళాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. అసలు డ్రమ్ సీడ్ అంటే ఏంటో, అది ఎలా, దాంతో ఎలా పనిచేస్తారు అందరికీ తెలియకపోవచ్చు.
అందరూ
తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ డ్రమ్ సీడ్ పద్ధతిలో వడ్లని
చూసిన వాళ్ళు లైక్ వేసేటప్పుడు వడ్లు అనేది ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
పొలంలో
డ్రమ్ సీడ్ గుంజడానికి కరెక్ట్గా రెండు రోజుల ముందు, అంటే మనం ఎల్లుండి డ్రమ్ సీడ్ గుంజుతామనుకుంటే ఈ రోజు నైట్ నైట్ అంతా నానిన వడ్లని ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ గడ్డితో కవర్ చేస్తూ బరువులు అనేది పెట్టుకొని గట్టిగా దీన్ని త్రీ టైమ్స్ అని వాటర్తో బాగా తడపాలి.
వడ్లని మనం యాసిడ్తో కలిపి నానబెట్టుకోవాలి. ఇలా చేసుకొని డే మొత్తం ఈ వాటర్తో తడిపేటప్పుడు
ఎక్కువ వాటర్తో తడపాలి. మళ్ళీ బరువులన్నీ తీసేసి బాగా బరువులు పెట్టడం వల్ల అది లోపల బాగా హీట్ ఎక్కి హీ ఆ హీట్కి గింజలు అనేవి తొందరగా పగులుతాయండి.
ఇలా ఈ మండే ప్రాసెస్ మొత్తం
ఒక డే ఒక నైట్ ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ తీసేసి ఈరోజు మన పొలంలో డ్రమ్ సీడ్ అనేది గుంజుతున్నాం కాబట్టి ఇవన్నీ రిమూవ్ చేసి ఏ చిన్న చెత్త కానీ గడ్డి కానీ ఏది రాకూడదండి అసలు.
ఇప్పుడు మేము రిమూవ్ చేయాలి ఇవన్నీ. ఇక్కడ
ఏదైనా వస్తే అది మనం డ్రమ్ సీడర్లో లాగేటప్పుడు ఆ చెత్త అనేది హోల్స్లో ఇరుక్కొని వడ్లు అనేవి రాలకుండా జాగ్రత్తగా ఇలా చెత్త అనేది ఏది రాకుండా నీటుగా పైన చీపురుతో ఊడ్చుకొని మరీ తీసుకోవచ్చు.
ఏదైనా వస్తే కానీ మనం ముందే జాగ్రత్త
ఇలా చేసుకున్నాక మనం ఈ వడ్లని ఒక గంట పాటైనా ఆరబెట్టుకోవాలండి. ఇవి తడి అనేవి ఉంటాయి కాబట్టి డ్రమ్ సీడర్లో నుంచి సరిగ్గా రాలవు, అది పొడి పొడిగా ఉండాలి మనకు సీడ్ అనేది.
అందుకోసమే మేము పొద్దున్నే
ఇలా తీసేసి ఆరబెట్టుకుంటున్నామండి. ఇలాగ ఫ్లోర్ మీద వేసేసి మనం పలచగా అనుకొని ఒక గంట సేపటి వరకు ఆరబెట్టుకోవాలి.
ఇంకా
ఇదేనండి సీడ్ ముందుగా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్.
మరి ఇవన్నీ తీసుకొని పొలం దగ్గరికి వెళ్దామా?
ఇదే
నాతో పాటు వచ్చేయండి. అక్కడ మీకు డ్రమ్ సీడ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సోది అనేది లేకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేనండి ఇక్కడ కనిపిస్తున్నది డ్రమ్ అటు ఇటు చివరన రెండు వీల్స్, మధ్యలో నాలుగు ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి కదండి.
ఈ సీడర్కి
ఆ బాక్సుల్లోనే ఇప్పుడు మనం సీడ్ అనేది వేసుకోవాలి.
ప్రతి బాక్సులోనూ
కేజీన్నర సీడ్ పడతాయండి. మనం అంతా పోసుకోకపోయినా మన వెయిట్ మనం లాగేదాన్ని బట్టి, దాని నిండా పోసుకుంటే మనం వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లాగడానికి చాలా కష్టం.
ఎందుకంటే పోసుకోవచ్చు.
ఇలా ఒక్కో బాక్సులో కేజీన్నర చొప్పున నాలుగు బాక్సుల్లోనూ మొత్తం ఆరు కేజీల సీడ్ అనేది పడుతుందండి మనకి.
అవుతుంది.
ఇలా అన్నిట్లోనూ సీడ్ వేసుకున్నాక ఇలా క్యాప్స్ అనేవి పెట్టుకో నమ్మకం మన మీద.
ఈ డబ్బా ఇంపార్టెంట్, మూత పెట్టాలి.
మా వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమంటే చూడండి జోక్ చేస్తున్నారు. ఇలా అన్ని బాక్సులు సీడ్ అనేది వేసుకున్నాక మనం టైట్గా క్యాప్స్ పెట్టుకోవాలండి. ఇలా ఒక్కో బాక్సుకి రెండు వరుసల చొప్పున హోల్స్ ఉంటాయండి. ఇలా నాలుగు బాక్సులకి ఎనిమిది వరుసలుగా హోల్స్ అనేవి ఉంటాయి. మనం ఒక లైన్లో వెళ్ళినప్పుడు ఎనిమిది వరుసలుగా వడ్లు అనేవి కింద పడతాయి ఉంటాయండి.
ఈ హోల్స్ కూడా మనకి టూ టైప్స్
ఒకటి పెద్ద సైజ్ హోల్, ఇంకొకటి చిన్న సైజు. పెద్ద రకం సీడ్ వేసుకున్నప్పుడు పెద్ద హోల్స్ అనేవి తీయాలి.
మనం హోలు
చిన్న రకం సీడ్స్ వేసుకున్నప్పుడు చిన్న హోల్స్ అనేవి ఓపెన్ చేయాలి.
మా వాళ్ళు
ఆ ప్లాస్టిక్ డమ్మిలను కూడా ఇక్కడ ఇక్కడ పడేసుకొని ఇలా చెక్కతో చేయించుకున్నారండి.
ఎన్ని తెలివితేటలు కదా. వీళ్ళిద్దరూ మా ఆయన ఫ్రెండ్సేనండి. ఏ పనున్నా వీళ్ళకే చెప్తారు. డైలీ మాకు పనికొచ్చేది వీళ్ళే. వీళ్ళేదో ఎక్స్ప్లెయిన్ చేయమంటే సిగ్గుపడమే సరిపోతుంది. ఇంకా అన్నీ పెట్టుకొని వీళ్ళు స్టార్ట్ చేశారండి లాగడం అయితే. ఇలా లాగేటప్పుడు మీకు వడ్లు కనిపిస్తాయని నేను క్లోజప్లో వీడియో తీశాను, కానీ వడ్లు పడ్డం అయితే కనిపించలేదు. వడ్లు రావడం అయితే కనిపించలే, కానీ బురదలో అయితే పడ్డాక ఇట్లా ఈ విధంగా పడతాయండి.
చూడండి వీడియోలో.
ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ గ్యాప్లోనే ఒక వరుసలాగా పడుతూనే ఉంటాయి. ఇంకా విడతలో గ్యాప్ ఉంటుంది కానీ వరుసలో ఏ గ్యాప్ ఉండదు పడ్డంలో.
ముందే అవి
పొలాన్ని అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మరీ వాటర్ ఉంచొద్దండి పొలంలో డ్రమ్ సీడ్ వేయడానికి.
ఆ సీడర్ బాక్సులు అనేవి వాటర్
అలా అని గట్టిగా కూడా వాటర్లో మునిగిపోకుండా అంత హైట్లో ఉండేలా చూసుకోవాలి. అంత హైట్ ఉంటేనే మనకు వీల్ అనేది ఈజీగా తిరుగుతుంది, ఈజీగా లాగగలుగుతారు. మరి వాటర్ ఎక్కువగా ఉంటే లాగడానికి కష్టం అవుతుంది, గింజ అనేది పాడైపోతుంది.
అందుకుంది.
మనం పొలాన్ని ఇలా కరెక్ట్గా ఇంత మాత్రం ఉంచుకుంటే సరిపోతుందండి. ఈరోజు ఎండ బాగా ఉందండి, పాపం వాళ్ళు బాగా అలసిపోతున్నారు. వీళ్ళు మామూలుగా అయితే ఒక్క మనిషి ఓ రెండు ఎకరాలు అయితే లాగగలుగుతారు, రెండు రెండున్నర అయితే లాగగలుగుతారు. అందుకోసమే ఈరోజు మొత్తం ఒక ఐదు ఎకరాలు లాగారండి ఇద్దరు కలిసి.
వాళ్ళకి తోడుగా ఇంకా మా ఆయన అయితే రంగంలోకి
వాళ్ళ దిగాడండి. ఎవరికి అలసట వచ్చినా కూడా వాళ్ళది తీసుకొని మా ఆయన లాగుతాడు.
ఎవరైనా ఇలా నాన్ స్టాప్
ఎవరైనా స్టాప్గా నడుస్తూ లాగుతూ ఉండాలంటే చాలా కష్టం కదండి. అందుకే వాళ్ళకి తోడుగా ఇంకొకరైతే ఉండాలి ఇలా అలసట వచ్చినప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవడానికైతే.
మధ్యలో నేను కూడా వచ్చి చెయ్యేసానండి, కానీ నా వల్ల అయితే అస్సలు కాలేదు లాగడానికి. ఒక లైన్ లాగేసరికి సరిపోయిందండి నాకైతే. వాళ్ళైతే అస్సలు రావట్లేదండి బురదలోంచి లాక్కోవడానికి.
నిజంగా ఒక రైతు ఎంత కష్టపడుతున్నాడు కాబట్టి మనం అన్నం తినగలుగుతున్నామండి. కాబట్టి వ్యవసాయం చేసుకునే ప్రతి ఒక్కరికి మనం రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి. కానీ ఈ కాలంలో కూడా వ్యవసాయం చేసే వాళ్ళకి రెస్పెక్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుందండి. ఎవరైనా అడిగితే ఏం లేదు ఇంటి దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు అని కూడా చాలా సింపుల్గా అనేస్తారండి.
అది చెప్తారు.
ఏది ఏమైనా వ్యవసాయం చేసుకునేవాడు జాబ్ చేసుకునే వాళ్ళ ముందు ఎప్పుడైనా తక్కువగానే చూస్తారండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే డ్రమ్ సీడ్ అనేది వేసుకోవడం ఎంత ఈజీనో తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం అంతే కష్టం. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ వాటర్ అనేవి పెడతారండి.
దీనికి అండి
ల్యాండ్ని బట్టి అది డ్రై అయ్యేదాన్ని బట్టి వాటర్ అనేది ఒక రోజు అటు ఇటు అయిపోతుంది. మొత్తానికి నాలుగైదు రోజులకు వాటర్ వాటర్ అనేది దగ్గరుండు పెడుతూ తీస్తూ దాన్ని అలా పెంచుకుంటూ పోవాలండి.
పెడతారు. అది ఏ టైం
ఏమైనా మనకు కరెంటు ఉండే దాన్ని బట్టి డే అయినా నైట్ అయినా వాటర్ అనేది టెన్ డేస్ వరకు జాగ్రత్తగా చూసుకోవాలండి. దీనికి వాటర్ ఎక్కువైనా మనకి గింజ అనేది మురిగిపోతుంది, తక్కువైనా కూడా అది ఎదగకుండా ఉంటుంది.
వాటి ఇంకా ఈ మళ్ళీ నీళ్ళు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మా ఆయన అయితే తీస్తున్నాడు.
టెన్ డేస్ తర్వాత ఒకసారి వాటర్ పెట్టి తీసిన తర్వాత మనకి మొక్క అనేది ఇలాగ ఉంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.